ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. శ్రీకృష్ణుడు పూర్ణావతారం. ఎందుకు పూర్ణావతారం? ఆయన జీవితంలో ఒకవైపు ఉండలేదు, అంటే చాయిస్ని ఎక్సర్సైజ్ చేయలేదు. నాకు ఇది మాత్రమే కావాలి, ఇది ఉంటేనే నేను ఆనందిస్తాను అని ఆయన అనలేదు. తల్లిదండ్రుల నుంచి దూరమై నందగోపకులంలో పెరిగిన ఆయన అక్కడ ఆవులతో, పిల్లన గ్రోవితో ఎంతో ఆనందంగా గడిపాడు. అక్కడ ఆయన నేను తల్లిదండ్రులకు దూరమయ్యాననే భావన లేకుండా పెరిగాడు. అలాగే శత్రువుల మధ్య వరుస శత్రువులు, పూతన, బకాసురుడు, మేనమామ కంసుడు, జరాసంధుడు, శిశుపాలుడు, ఈ రకంగా వరుస శత్రువుల మధ్య ఉంటూనే ఆయన తన ఫ్లూట్ ప్లేయింగ్ని, తన వేణుగానానికి దూరం అవ్వలేదు. ఆ ప్రశాంతతను కాపాడుకున్నాడు. అలాగే పదహారు వేల మంది, పదహారు వేల ఒక వంద మంది భార్యలు, ఎనిమిది మంది పట్టపురాణులు, వీళ్ళంతా ఉండగా మళ్ళీ యమునా తీరంలో గోపికలతో రాస్ డ్యాన్స్. ఇంతటి మహారసికుడిగా బహిరంగంగా బహిక్ అంటే మామూలు ప్రపంచానికి కనిపించేటువంటి శ్రీకృష్ణుడిలో ఒక లోతైన తాత్వికపు ఆలోచనలు కలిగినటువంటి గీతాచార్యుడు ఉన్నాడు అనేది యుద్ధరంగంలో మాత్రమే తెలుస్తుంది. భక్తిని, కర్మను జ్ఞానంలో లయింపజేసేటువంటి ఒక భగవద్గీత లాంటి తాత్విక కావ్యం శ్రీకృష్ణుడి నుంచి మానవ జాతికి అందింది. అంటే రసికతలోంచి తాత్వికత, తాత్వికతలోంచి రసికతను రెండింటిని బ్యాలెన్స్ చేసి సమతుల్యంగా దాన్ని నిర్వహించగలిగినటువంటి ఒకే ఒక సామర్థ్యం కలిగినటువంటి ఒకే ఒక పూర్ణ అవతారం శ్రీకృష్ణ భగవానుడు. అలాగే ఒక ఫ్లూట్ ఫ్లూట్ ప్లేయర్, ఒక కళాకారుడు, ఒక ప్యాషనేట్ ఫ్లూట్ ప్లేయర్ ఆవులతో ప్రకృతి మధ్య ఏకాంతంలో తన వేణుగాన మాధుర్యంలో తన మనస్సును లయింపచేసేటువంటి ఒక కళాకారుడు, ఒక యుద్ధ నీతి చతురుడిగా, ఒక రణతంత్ర కర్తగా కనిపించడం గొప్ప ఆశ్చర్యం, గొప్ప వైరుధ్యం. ఆయన ఎంతో సాహసంతో తన శత్రువులు నిర్మూలించుకున్నాడు. అలాగే కౌరవుల ఓటమికి తాను కారణమైన కర్తృత్వ భావన లేకుండా, తాను చేస్తున్నాననే భావన లేకుండా కేవలం విజయ సారథిగా ఉంటూ యుద్ధతంత్రాన్ని చిరునవ్వులతో నడిపిస్తాడు. ఇదే కర్తృత్వ భావన లేకుండా పనిచేయటం. ఆయన చెప్పినటువంటి కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫల హేతుర్భూహు మాతే సంగ అస్తు అకర్మణి అని చెప్పిన దాన్ని ఆయన జీవితంలో ఆయన రిఫ్లెక్షన్ మనం చూస్తాం. అలాగే ఇక్కడ మనం చెప్పుకుంది ఏంటి, ఒక యుద్ధతంత్ర నిపుణుడు, ఒక సాహస వీరుడు, ఒక ప్యాషనేట్ ఫ్లూ ఫ్లూట్ ప్లేయర్ నుంచి ఎలా వస్తాడు? సాధారణ మానవునికి అది అసాధ్యం. ఆయన ఇలా బ్యాలెన్సింగ్ చేశాడు, అటు ఆర్ట్ని ఇటు ప్రొఫెషన్ని, అటు ఆర్ట్ని ఇటు డైనమిక్స్ని, ఒక వార్ డైనమిక్స్ని బ్యాలెన్స్ చేయగలిగినటువంటి, ఒక డిస్టర్బెన్స్లో ఒక పీస్ని, పీస్లో డిస్టర్బెన్స్ని చూ చూడగలిగేటువంటి ఆ సమన్వయ శక్తి శ్రీకృష్ణుడిలో ఉంది. అలాగే మనం చూసుకుంటే ఒక బ్లాక్ స్కిన్డ్ పర్సన్, ఒక నల్లని వాడు, పోతన గారు చెప్తారుగా పద్మనయనంబులవాడు, ఒక నల్లని వాడైనటువంటి కృష్ణుడు జగన్మోహనుడుగా, అంటే ఒక స్పెల్ బైండింగ్ పర్సనాలిటీగా, అటు స్త్రీలు ఇటు పురుషులు, అటు సామాన్యులు ఇటు తత్వ చింతన, తాత్విక చింతన మరియు జ్ఞానం గల తపస్సంపన్నులైనటువంటి యోగులు మునులు అందరూ కూడా శ్రీకృష్ణుడి ఆకర్షణకు లొంగిపోయారు. తాను జీవితకాలంలో ఉన్నప్పుడే కాదు, అవతార సమాప్తి తర్వాత కూడా శ్రీకృష్ణుడికి ఆకర్షణకు లొంగని భక్తులు ఎవరు? పురుషుడైనటువంటి జయదేవుడు, స్త్రీ అయినటువంటి మీరాబాయి, అటు సూరదాస్, ఇటు మన భక్త పోతన, ఇలా చెప్పుకుంటూ పోతే ఇస్కాన్ డివోటీస్ వేలాది మంది ప్రపంచవ్యాప్తంగా, చైతన్య మహాప్రభు, ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఎందరో వల్లభాచార్యులు, ఎందరో శ్రీకృష్ణుడి యొక్క భక్తి తత్వాన్ని అలా పరవశంతో పాడుతూ భక్తి తత్వంలో లీనమయ్యారు, ఆయన ఆకర్షణకు లోనయ్యారు. అలాంటి లీలా మానుష విగ్రహం కలిగినటువంటి ఒకే ఒక్క అవతారం శ్రీకృష్ణ భగవాన్. అలాగే విలాసవంతమైన రాజుగా, చక్రవర్తిగా, విజేతగా, ఒక రాజ్మహల్లో ఉంటూ రాజసానికి సంబంధించిన వైభవాన్ని అనుభవిస్తూ కూడా కుచేలుడి వంటి నిరుపేద తన సహాధ్యాయి, తన క్లాస్మేట్కి అపాయింట్మెంట్ ఇచ్చి ఆయన్ని సాదరంగా తీసుకుని వెళ్ళి తన సింహాసనం మీద కూర్చోబెట్టి కౌగిలించుకొని ఆయన పాదాలను కడిగి ఆయనకు అతిథి మర్యాదలు ఎన్నో చేసి తన రాజసాన్ని, రాచరికాన్ని, తన ఆభిజాత్యాన్ని, గర్వాన్ని, తన స్థాయిని మర్చిపోయి ఒక నిరుపేద అయినటువంటి క్లాస్మేట్ని గుర్తుపెట్టుకొని ఆయన ఇచ్చినటువంటి అతి సాధారణమైన ఆహారం అటుకుల్ని ఎంతో ఏమంటారు అభిరుచితో ఆస్వాదించడం. ఎప్పుడు అన్నం దొరకని ఒక పేదవాడిలాగా అటుకులు తీసుకుని ఆస్వాదించేటువంటి మానసిక ఔన్నత్యం, వివేచన, దాన్ని ఏమనాలి, ఒక ఆత్మీయత, ఒక స్నేహ సౌందర్యం ఒక్క శ్రీకృష్ణుడిలోనే ఆవిష్కరణ ఆవిష్కరించబడుతుంది. అందుకే అది పూర్ణావతారం, అదొక వైవిధ్యం. శ్రీకృష్ణుడి ప్రతి జీవితంలో కూడా ప్రతి సంఘటన కూడా ఒక వైరుధ్యం, ఒక వైవిధ్యం, ఒక విలక్షణత, ఒక అద్భుతం, ఒక ఆశ్చర్యం. ఈ రకంగా మనం చూసుకుంటూ పోతే శ్రీకృష్ణుడి జీవితంలో ఎన్నో కోణాలు, ఎన్నో పార్శ్వాలు ఎంతో ఆశ్చర్యాన్ని కొలిపి ఆశ్చర్యం కలిగిస్తాయి. ఇరవైవ శతాబ్దం ట్వంటీయత్ సెంచరీ సెకండ్ హాఫ్లో మలి దశలో ఉన్నటువంటి ఒక గొప్ప ఫిలాసఫర్ అయినటువంటి ఓషో రజనీష్ మాటల్లో చెప్పాలంటే, శ్రీకృష్ణుడు ఒక చాయిస్లెస్ అవేర్నెస్ని జీవితాంతం ఆయన ఆస్వాదించాడు, కలిగి ఉన్నాడు. జీవితంలో ప్రతి పార్శ్వాన్ని, ఇది నాకు కావాలి, ఇది వద్దు, నేను మడిగట్టుకుంటాను, ఇది నాకు వద్దు. ఆధ్యాత్మికత అంటే మడిగట్టుకోవడం, ఆధ్యాత్మికత అంటే సన్యాసం తీసుకోవడం, ఆధ్యాత్మికత అంటే నెగేషన్, ఇది వద్దు, ఇది వద్దు, నిషేధం కాదు. ఆధ్యాత్మికత అంటే అన్నింటినీ కలుపుకుపోవడం, జీవితం అందిస్తున్నటువంటి మంచిని చెడుని, జీవితం అందిస్తున్నటువంటి ఆనందాన్ని విషాదాన్ని, జీవితం అందిస్తున్నటువంటి వైరుధ్యాల్ని విలక్షణతల్ని అన్నింటినీ ఆస్వాదించడమే, ఒక జీవితానుభవాన్ని పరిపూర్ణంగా ఆస్వాదించడమే ఆధ్యాత్మికత. ఇది అవసరం, ఇది వద్దు అనుకోవడం ఆధ్యాత్మికత కాదు అని చెప్పినటువంటి ఒక ఫుల్ పర్సనాలిటీ, ఒక ఆల్ ఎన్కంపాసింగ్ పర్సనాలిటీ, ఒక పూర్ణావతారం, ఒక గొప్ప జీవితాన్ని గడిపినటువంటి ఒక ఒక ఏమంటారు ఒక ఎగ్జాంపుల్ శ్రీకృష్ణుడని ఆయన తన భాషలో చెప్తాడు. ఈ రకంగా చూసుకుంటే మనం జీవితంలో దీన్ని వద్దు అనుకోవడం తప్పు. ఎందుకంటే ప్రకృతి ఇస్తున్నటువంటి ప్రతి అనుభవం కూడా దాని వెనక ఆధ్యాత్మికత ఉంటుంది. దాన్ని వద్దు అనుకోవడంలో మన మూర్ఖత్వం ఉంటుంది. కాబట్టి శ్రీకృష్ణుడే భగవద్గీతలో చెప్పినట్టు దుఃఖేషు అనుద్విగ్న మనః సుఖేషు విగత స్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీర్మునిరుచ్యతే. ఆయన చెప్పిన భాషలో ముని అంటే ఎక్కడో కొండల్లో తపస్సు చేసుకుంటూ కూర్చుండేవాడు కాదు. లైఫ్ యొక్క డైనమిక్స్లో పార్టిసిపేట్ అవుతుంది.
జీవితం యొక్క చైతన్యంలో, క్రియాశీలత్వంలో మనం భాగంగా ఉంటూ ప్రతిదాన్ని సమానంగా తీసుకొని దేనితోనూ అటాచ్ కాకుండా ముందుకు వెళ్ళిపోవడమే నిజమైన మునిత్వం, నిజమైన ఆధ్యాత్మికత అని చెప్పినటువంటి, అలా జీవించినటువంటి ఒక గొప్ప పూర్ణ అవతారం శ్రీకృష్ణుడు. అందుకే హిందూ గాడ్స్లో అద్భుతమైనటువంటి ఆకర్షణ కలిగినటువంటి దేవాలయాలు కానీ, అద్భుత చైతన్యవంతంగా ఉండేటువంటి డ్యాన్స్తో, సింగింగ్తో, అటు పాటలు పాడుతూ ఇటు నృత్యం చేస్తూ మనిషిని క్రియాశీలకంగా ఉండేటువంటి దేవాలయాల మధుర చూడండి, ఇస్కాన్ టెంపుల్స్ చూడండి, ఎప్పుడు చైతన్యవంతంగా ఉంటాయి. అలాంటి ఆ శ్రీకృష్ణుడి యొక్క జన్మదినం రోజు మనం జస్ట్ పూజలతో సరిపెట్టకుండా ఆయన ఇచ్చిన ఫిలాసఫీని, ఆయన ఇచ్చిన సందేశాన్ని మనం ఆస్వాదిద్దాం. భగవద్గీతలో ఆధునిక జీవితానికి అవసరమయ్యేటువంటి అన్ని థాట్స్కి ప్రచారం కల్పిద్దాం. వాటిని మన ఇంట్లో కూడా మన పిల్లలకు నేర్పిద్దాం. ఎలా కాన్సెప్ట్ రూపంలో నేర్పించండి. జస్ట్ శ్లోకాలు, ప్యారెట్ రిపిటేషన్, ఓ చిలక పలుకుల్లో శ్లోకాలు నేర్పిస్తే సరిపోదు. దాని వెనుక ఉన్న చింతన ఏమిటి, దాని వెనుక ఉన్న కాన్సెప్ట్ ఏంటి, ఐడియా ఏంటి, దాన్ని ఎలా మనం జీర్ణించుకోవడం ద్వారా జీవితాన్ని, జీవితం అనే యుద్ధాన్ని ఎదుర్కొంటాము, ఒక విజయ సారథిలా జీవితాన్ని ముందుకు పోతాము అనేది వాళ్ళకి నేర్పించాలి. వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ.
For more such videos, please like, share and subscribe.